అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. అయితమే కానీ ఏందే అక్క నువ్వు వితౌట్ మేకప్ తోటి ఉన్నవేంది? విత్ మేకప్ తోటి ఉంటేనే మేము భయపడతాం, వితౌట్ మేకప్ తోటి అంటే మమ్మల్ని ఏ గుట్ట పొంటి ఉరుకుమంటావు, లేకపోతే ఏ చెట్ల పొంటి ఉరుకుమంటావే అని అనుకోవచ్చు మీరు అందరూ. జరగట్ల భయపడకుర్రి. మీరు మన తమ్నేల్ చూసే వచ్చిన ఉంటారు మన ఛానల్కు ఇప్పుడు వీడియో చూడడానికి. సో వీడియో చూడడానికి వచ్చినందుకు మస్తు thanks. So ఇప్పుడు ముచ్చట ఏంటంటే, సో నేను నా షూట్ టైంను, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లలు లేనిది నడవది. సో వాళ్ళు ఉన్న టైంలో నేను షూట్ టైంను ఎట్లా సెట్ చేసుకుంటా? ఒక్క వీడియో తీసినా రెండు వీడియోలు తీసినా దాన్ని మన యూట్యూబ్ వాళ్ళు షూటే అంటారు, అంతేనా కాదా? సో ఏ చిన్న షార్ట్స్ తీసినా, ఈ మధ్య నేను షార్ట్స్ ఎక్కువ తీస్తున్నా, లాంగ్స్ తీస్తలేను, ఎందుకంటే నాకు అంత టైం ఉండలేదు. సో పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు, వాళ్ళు టైము ఒకప్పుడు అట్లా ఇట్లా సెట్ చేసుకునేది, కానీ ఇప్పుడు ఇద్దరు ఒక్కసారి పడుకుంటలేరు. సో నేను వాళ్ళిద్దరు మ్యాక్సిమం ఇద్దరు పడుకున్న రోజు నేను కంపల్సరీగా షూట్ అనేది చిన్నగా షార్ట్స్ తీసుకోవడం అట్లా ట్రై చేస్తా. సో నేను మ్యాక్సిమం కూడా పిల్లల్ని కూడా ఎవరికి వదిలిపెట్టా, ఎందుకంటే వాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి ఎవరికి మనం పట్టుకోవడానికి లేదు కాబట్టి వాళ్ళని పట్టుకుంటూ నేను పని చేసుకుంటూ టైం ఉంటే ఖచ్చితంగా నేను షార్ట్స్ ఇస్తా. అందుకే ఈ మధ్య షార్ట్స్ కూడా లేట్ అవుతుంది నాకు. ఇంకోటి ఏంటంటే టైం అనేది రొటేట్ అవుతలేదు. సో చిన్నగా నాకు ఉన్నంతలా ఎంతో కొంత మేకప్ గీపక్ అన్నీ ఏం లేవు పెట్టుకోవడానికి, మేకప్ కిట్లు యూజ్ చేయడానికి ప్రోడక్ట్లు, నెక్స్ట్ అంత టైం అనేది నాకు లేదు, అవి వాడే అనే ఉద్దేశం కూడా నాకు లేదు. సో నేను చూపెడుతున్నా కదా ఈ నల్ల పూసల దండ హాఫ్ నెక్ది. సో అది ఇరిగిపోయినా కూడా దాంతో నాలుగైదు షార్ట్ వీడియోస్ తీసిన, మీరు నమ్ముతారో నమ్మరో గసంటి పరిస్థితి మరి నా దగ్గర ఉన్నాయి కొన్ని చూపెడుతున్నా అన్నట్టు మీకు. సో ఇది కూడా నేను కరీంనగర్లోనే తీసుకున్నా, టూ ఫిఫ్టీ అట, మస్తు ఓవర్ రేట్ అనిపించింది కొన్న తర్వాత. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, సో ఇది పాతది అన్నట్టు, ఫస్ట్ ఫుల్ పాతది. సో ఏందక్క గట్ల చూపెడుతున్నావు అనుకోవచ్చు, అందుకోసమనే మళ్ళీ మళ్ళీ చూపెట్టిన. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా నా షార్ట్స్లో చూస్తే మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఏందక్క బంగారం లాగా ఫోజు కొట్టి చూడ చూపెట్టబడుతుంది అంటే ఉన్నాయే గివి కదా, బంగారం ఉంటే బంగారం చూపెట్టదాన్ని వేసుకుంటే, ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేసుకుంటా. సో అందులో ఎందుకు దాపెడుతున్నవే పెద్ద గోల్డ్లోలే సేవ్ చేసినట్టు చేస్తున్నవే అనుకోవచ్చు మీరు అందరూ. మా వాళ్ళు వాటిని ఇప్పి కుప్ప పెడతారు, అందుకోసమే అందులో సేవ్ చేస్తున్నా. సో ఇది మీరు ఎక్కువ నా షార్ట్స్లలో చూసే ఉంటారు కదా, చాలామంది అక్క ఎక్కడ కొన్నామన్నారు. ఇది పెద్ద మాల్లో లేకపోతే షాపులో కొనలేదు, పది రూపాయల బజార్లో కొన్నా. నిజంగా నూట పది రూపాయలకేమో కొన్నా, కానీ ఫుల్ ఉపయోగపడుతుంది అన్నట్టు. ఇది చాలా సింపుల్గా మంచిగా ఏ శారీ మీద కన్నా మంచిగా లుక్ కనబడుతుంది. సో ఏమైనా సౌండ్స్ వస్తే I'm sorry, ఎందుకంటే నేను నైట్ ఎడిటింగ్ చేద్దామంటే టైం అనేది అసలు కుదురుతలేదు, పిల్లలు సరిగా పడుకుంటలేరు, అందుకోసమనే ఇప్పుడు వాయిస్ రికార్డ్ చేస్తున్నా అన్నట్టు. సో ఇది అన్నట్టు. సో నెక్స్ట్ రెడీ అయిపోయినా, రెడీ అయిపోయిన తర్వాత షూట్ అన్నట్టు. వాళ్ళు పడుకున్నారు పక్క పొంటి కనబడుతుంది కావచ్చు అంత అంగడంగడి. సో వాళ్ళు పడుకున్నారు, ఓ చేతికి గాజు ఉన్నది, ఇంకో చేతికి గాజు లేదు. ఆ ఒక్క గాజుతోటే మేనేజ్ చేస్తా. ఎందుకక్క నీకు రెండు గాజులు లేవ్వా అంటే ఒకటి ఎక్కడో వాడేసిండు. ఇప్పుడు నేను దానికోసం వెతుక్కుంటూ కూర్చున్నాను అనుకో, ఇక ఏం లేదు, వాళ్ళు లేచి కూర్చుంటే ఇక దబిడి దిబిడి అవుతుంది, ఆగం ఆగం అంగడంగడి ఆరు వందలు అవుతుంది. సో నేను సాంగ్ సెలెక్షన్ అనేది కొంచెం టైం ఉంటే చూసి పెట్టుకుంటా, లేకపోతే అప్పటిదప్పుడే చేస్తా. అందుకే ఈ మధ్య వైరల్ అవుతలేవు ఎక్కువ.
సో నెక్స్ట్ షూట్ అనేది అయిపోయింది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది అంతే. తర్వాత నార్మల్ గెటప్లకు వచ్చుడే, ఎందుకంటే అట్లా అదంతా క్యారీ చేసుకుంటూ పొద్దంతా చూసుకోవాలంటే మన వల్ల అస్సలకే కాదు. ఎందుకంటే మా వాడు షింగి లిగ్గుతారు, ఆ బొట్టు తీసేస్తారు, కుంకుమ తీసేస్తారు, అదంతా కథ ఉంటుంది. అందుకోసమనే నేను నార్మల్గా ఇక మళ్ళీ ఏదన్నా నా కంఫర్ట్ ఉండేది వేసుకొని డే మొత్తం ఇక కంటిన్యూ చేస్తా అన్నట్టు. సో ఇది అన్నట్టు. సో నేను ఎవ్వరికి పిల్లలు ఇవ్వను, వాళ్ళు పడుకున్న టైంలోనే నేను చేసుకుంటా. దానివల్ల నాకు రెస్ట్ ఉండదు అంతే. సో పిల్లలకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అంటే పడది. ఎందుకంటే నాకు ఉన్న టైంలోనే నేను వాళ్ళని చూసుకుంటూ సెడి చేసుకుంటూ నాకు ఈ చిన్న చిన్న వీడియోస్ చేస్తా. అంతేగాని వాళ్ళకు పక్కకు పెట్టి ఊరికే ఫోనే పడతానా అంటే అది హాని ముచ్చట, అది కలవని ముచ్చట. ఈ మధ్య నేను డైరెక్ట్ కెమెరా ముంగటికి లైవ్లోకి వత్తలేనంటేనే మీరు అందరూ అర్థం చేసుకోవాలి, ఎందుకంటే మనం ఎంత నేను పిల్లలకి ఇంపార్టెన్స్ ఇస్తాను అని. సో ఇప్పుడు ఈ విషయం ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వాయిస్ రికార్డు కూడా నేను పిల్లలు ఆడుకుంటారు, వాళ్ళని చూసుకుంటేనే వాయిస్ రికార్డు చేస్తున్నా. సో వాళ్ళకు సాయంత్రం అయింది. సో కొన్ని పాలు తోసి తినబెడుతున్నా. సో యాజ్ యూజువల్గా పిల్లలు ఉంటే అక్కడ అంగడి అంగడే ఉంటుంది. సో బయట అంగడే ఇంట్లో అంగడే, అదంతా చదురుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, వాళ్ళని ఆడిపించుకోవాలి. సో చిన్న చిన్న వీడియోస్ తీసుకోవాలి ఇది అన్నట్టు. ఏం పని లేకుండా పాట లేకుండా ఓన్లీ షో ఇవే వీడియోలే పెడతాను, దానికి పని లేదు పాట లేదని చాలామంది అనుకోవచ్చు. అసలు మీకు లేదు, వాస్తవానికి నేను చేసే పని ఎంతో ఉన్నది. ఇప్పుడు అదంతా చెప్తే వీడియోలో ఎంత అవుతుందని నేను ఏదో అట్లా అట్లా కొట్టే తెచ్చే అన్న లెక్కలు చెప్తున్నా అన్నట్టు. సో ఇది విషయం. సో ఒక యూట్యూబర్గా అన్నీ చూసుకుంటేనే ఒక యూట్యూబరు. యూట్యూబే బ్రతక అంటే కావచ్చు, కానీ దేనికి ఇచ్చే ఇంపార్టెన్స్ దానికి ఇవ్వాలి. సో ఈ వీడియో ద్వారా చెప్పేది నేను ఇంతే అన్నట్టు. సో ఎందుకంటే ప్రతి ఒక్కరూ క్వశ్చన్ చేసేటోళ్ళే, ఆన్సర్ అనేది మన దగ్గర ఉంటుంది, కానీ అది ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అని అయితే లేదు. ఎందుకంటే అందరికీ సమాధానాలు చెప్పుకుంటూ పోతే నేను ఇక్కడనే ఉంటా, వాళ్ళు ఆడనే పది మంది కూర్చొని మాట్లాడుకుంటారు, అవునా కదా? అందుకోసమనే నేను ఎవరికీ సమాధానం చెప్పా. నేను అన్నీ చూసుకుంటేనే పిల్లలను చూసుకుంటా, ఇటు అన్నీ చూసుకుంటేనే నేను వీడియోస్ అయినా ఏదైనా టైం సెట్ చేసుకొని చేస్తా. సో మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు.